Hi friends, Santoshi family and vlogsకి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను నా డైలీ రొటీన్ అయితే షేర్ చేస్తున్నానండి. అది కూడా జస్ట్ నార్మల్గా సింపుల్గానే అనమాట. అయితే ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను పప్పు అయితే ఉడికిస్తున్నాను అండ్ పక్కన వచ్చేసి బీన్స్ కర్రీ చేస్తున్నానండి. సో పప్పులో నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను. నా ఉద్దేశం ఏంటంటే చాలామందికి విషయం తెలియాలి అని చెప్పేసి నేను వీడియోస్లో అయితే చెప్తున్నానండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి. ఖచ్చితంగా ఈ టిప్ అయితే పాటించాలి. ఎందుకంటే కాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు వాళ్ళకే తెలుస్తుంది అనమాట బాధ ఎంత ఉంటుంది అనేది. దానికి కారణం ఇది కూడా ఒకటి అని చెప్పేసి నాకు తెలిసినప్పటి నుంచి అయితే ఇది ఖచ్చితంగా రోజు చేస్తూనే ఉంటాను అనమాట. ఈ విధంగా ఏం లేదండి, పప్పు ఉడికించేటప్పుడు మనం నార్మల్గా అన్నీ వేసి ఉడికిచ్చేస్తాం కదా, అలా కాకుండా ఫస్ట్ జస్ట్ పప్పును కడిగేసుకొని స్టవ్ పైన పెట్టి ఉడికించాలి. ఈ విధంగా పైన నురుగు వస్తుంది చూసారు కదా, యాక్చువల్లీ నురుగు ఇంకొంచెం చిక్కగా వస్తుంది. ఇప్పుడు నేను నార్మల్గా ఉన్నప్పుడు తీసేస్తున్నాను, ఎందుకంటే మీకు చూపించాలని చెప్పేసి. నార్మల్గా అయితే ఇది ఇంకా కొంచెం చిక్కగా వస్తుందన్నమాట. దీనివల్ల యూరిక్ యాసిడ్ అనేది ఫామ్ అవుతుందంట. సో ఈ నురుగ అస్సలు మనము తినకూడదు అనమాట. అందులో మామూలుగా అన్ని ఐటమ్స్ వేసి ఉడికించేటప్పుడు ఆ నురుగ కూడా అందులోనే ఉండిపోతుంది కాబట్టి అది తిన్నప్పుడు మన బాడీలోకి వెళ్ళినాక యూరిక్ యాసిడ్ అనేది ఫామ్ అవుతుంది. దానివల్ల మెయిన్గా అయితే మోకాళ్ళ నొప్పులు అయితే వస్తాయంటండి. సో ఒక్కొక్క బాడీ తట్టుకుంటుంది, ఒక్కొక్క బాడీ తట్టుకోదు కదా. సో అలాగా నా బాడీ తట్టుకోలేక నాకు ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేసాయి అనమాట. దాని గురించి ఇంకా మనం రీసెర్చ్ చేస్తూ ఉంటాం కదా, ఎట్లా తగ్గుతుంది ఎట్లా తగ్గుతుంది అని. దానివల్ల రీజన్స్ అంటే రావడానికి రీజన్స్ ఏంటో కూడా మనకు కనిపిస్తుంటాయి కదా. అది కూడా యూట్యూబ్లోనే చూసానండి. అందులోనే ఒకరు చెప్పారనమాట, ఇది ఒక మెయిన్ రీజన్ ఉంటుంది అని చెప్పేసి. అప్పటి నుంచి అయితే నేను అసలు ఒక తెలుసుకొని 2-3 ఇయర్స్ అయిపోయిందండి. అప్పటి నుంచి డైలీ ఇలాగే తీస్తాను, ఎందుకంటే మా ఇంట్లో డైలీ పప్పు కంపల్సరీ చేస్తామన్నమాట. సో ఇది తీసిన తర్వాతనే నేను మిగతా ఐటమ్స్ అన్నీ వేస్తాను. అయితే మనకి నార్మల్గా విన్నప్పుడు ఏమనిపించదు, కానీ ఆ బాధ అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి అసలు కాళ్ళ నొప్పులు ఎంత విపరీతంగా ఉంటాయి అనేసి. ఇంక అందుకనేసి ఖచ్చితంగా ఏదైతే పాటిస్తుంటే నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తూనే ఉంటాను. ఎందుకంటే తెలియక అంటే ఫ్యూచర్లో కూడా రాకుండా ఉండాలంటే ముందే ఈ టిప్ పాటిస్తే బెటర్ కదా. మామూలుగా అయితే పప్పు చేసుకోవాలంటే చాలా ఫాస్ట్గా కుక్కర్లో అన్ని ఐటమ్స్ వేసి మూత పెట్టేస్తాము. ఇది ఒక చిన్న ఎక్స్ట్రా పని అండి, మ్యాక్సిమం ఒక 2-3 నిమిషాలు ఎక్స్ట్రా పని, మిగిలిందంతా సేమ్ ఉంటుంది. ఎలాగో మనము 2-3 పనులు ఒకేసారి చేస్తూ ఉంటాము కాబట్టి ఒక స్టవ్ పైన ఇది పెట్టేసి పక్కన వేరే పని ఇంకోటి ఏదైనా చేసుకున్నా కూడా మన టైం వేస్ట్ అయినట్టు కూడా ఉండదు. కానీ ఈ చిన్న టిప్ ఫాలో అవ్వడం వల్ల కాళ్ళ నొప్పులు అనేవి రాకుండా చూసుకోవచ్చండి. అంటే వాటికి ఇంకా వేరే వేరే రీజన్స్ ఉండొచ్చు, ఇది ఒక రీజన్ అనమాట. దీన్నైనా మనం తెలిసినప్పుడు అవాయిడ్ చేసుకోవచ్చు కదా. ఇంకా నాకైతే తెలిసిన వాళ్ళందరికైతే చెప్తూనే ఉంటాను, ఇంకా విన్నా వినకపోయినా వాళ్ళ ఇష్టం అనుకోండి. కాకపోతే మనకు తెలిసింది ఒక మంచి విషయం, సింపుల్ విషయం, మనం ఈజీగా చేసుకోగలిగే విషయం కదా, కాబట్టి చెప్తూ ఉంటాను. మన ఇంట్లో ఇవాళ రేపు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటున్నాయి కదండి. సో బయట తిండి ఒకటే కాదు, ఇక్కడ ఇంట్లో మనం చేసుకునేవి కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే కరెక్ట్గా ఉంటుందనేది నా ఉద్దేశం అండి, అంతే.
సో ఇక్కడ పక్కనైతే నేను ఆల్రెడీ బీన్స్ కర్రీ కూడా తాలింపు వేసేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తానండి. జస్ట్ నార్మల్గా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేయించిన తర్వాత ఈ విధంగా బీన్స్ వేసి కొంచెం ఉప్పు కారం పసుపు అన్నీ వేసి టమాటా వేసి మగ్గించిన తర్వాత కొంచెం అంత గరం మసాలా వేసి కలిపేసి దించేస్తాను, అంతే. అండ్ ఇదే కర్రీ ఒక్కోసారి కుక్కర్లో చేస్తాను, ఒక్కోసారి కడాయిలో కూడా చేసేస్తూ ఉంటానండి. ఆ కుక్కర్లో చేస్తే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఈరోజు కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి కడాయిలో అయితే తాలింపేస్తున్నాను. టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుందండి, ఎందుకంటే మనం స్లోగా వండిన వంటకి అండ్ ఫాస్ట్గా చేసిన వంటకి టేస్ట్లో అయితే కంపల్సరీ డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అది చేస్తూనే ఇటు కొంచెం కొంచెంగా వచ్చిందంతా తీసేస్తాను. ఇక్కడ కొంచెం చిక్కగా వస్తుంది చూడండి, ఇది తీస్తే చాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో వేయాల్సిన ఐటమ్స్ అయితే వేసేస్తాను. ఇక్కడ నేను కొంచెం మెంతం కూర కూడా వేస్తున్నానండి. ఈ విధంగా కొంచెం ఉన్నప్పుడు ఇలాగ పప్పులో డైరెక్ట్గా అయితే వేసేస్తాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, మెంతం కూర ఉంటే ఎల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేస్తాను. ఇలా వేసి ఒక 3-4 విజిల్స్ అయిపోయిన తర్వాత దించేస్తాను. సో ఇంతే అండి, ఇక్కడ పప్పు కూర అయితే రెండు రెడీ అయిపోయాయి కదా. ఇంకా అన్నం మాత్రం కొంచెం మెల్లిగానే వండుతాను. ఇంకా ఈ కర్రీ అయ్యేలోపు నేను మీతో ఇంకో వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే నాకు పులిపిరి వచ్చిందండి. ఇదంతా యాక్చువల్గా 1 మంత్ బ్యాకే అండి వీడియో, అయితే నేను షేర్ చేసుకోలేదు అంతే. అయితే ఇక్కడ పులిపిరి వచ్చేసి ఏంటంటే నాకు ఫస్ట్ చిన్నగా వచ్చింది, చిన్న పుట్టుమచ్చలాగా వచ్చిందండి. అది పెరిగి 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 కొంచెం అంత కనిపించేంత వరకు అయిందనమాట. సో తర్వాత మా షాప్లో మాధవి అని ఉంటారు కదా, తను చెప్పిందనమాట, ఇలా కాదక్క, ఇలా ఉంటే ఇంకా పెద్దగా అయిపోతుంది, మీరు ఒక మందు దొరుకుతుంది, వాళ్ళ వాళ్ళు ఎవరు వాడారంట, సో బాగా తగ్గిందక్క, నువ్వు కూడా ట్రై చేయి అంటే తను ఒక పేరు చెప్పిందనమాట. ఇంకా దానికోసం వెళ్తే మాకు దగ్గరలో ఉన్న బ్యాంగిల్ స్టోర్లో దొరికింది. ఇంకా అక్కడి నుంచి తెచ్చేసుకున్నాను. తర్వాత అది పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలండి, స్కిన్ టచ్ కాకుండా పెట్టుకోవాలి. అయితే మేము అంటే నాకైతే మా హస్బెండే పెట్టారనమాట. సో పెట్టేటప్పుడు ఏదైనా సైడ్ కొంచెం తగిలింది, కొంచెం అది పులిపిరి మీద పెట్టినప్పుడు ఎటువంటి మంట ఉండదండి, కానీ పక్కకి తగిలినప్పుడు మాత్రం కొంచెం చిమ్మ చిమ్మలాగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇక తర్వాత అప్పుడు నాకు అనిపించలేదు, తర్వాత కొంచెం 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 మెల్లగా అది బయటకు వస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేటప్పుడు కొంచెం స్కిన్కి అయితే టచ్ అయింది. అలా పెట్టడం వల్ల కొంచెం సైడ్కి నల్ల మచ్చలాగా అయింది. అప్పుడు కొంచెం డార్క్ ఉండే అనమాట. ఇక రాను రాను అది కొంచెం నార్మల్గా మన స్కిన్ కలర్లో కలుస్తూ వచ్చింది. ప్రజెంట్ అయితే ఇలా ఉందండి. సో యాక్చువల్గా చాలా తక్కువ ఖర్చు అండి, జస్ట్ 120 రూపీస్లో నాకు బాటిల్ అయితే వచ్చిందనమాట. ఇంకా దాంతోనే నేను మొత్తం ట్రీట్మెంట్ అయితే అయిపోయిందండి. అండ్ తర్వాత ఇక్కడ ఈ లోపల మన పప్పు కూర రెండు రెడీ అయిపోయాయి. ఇంకా నేను కూడా అంతా ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే భోజనం చేస్తున్నానండి. తినేసిన తర్వాత మళ్ళీ షాప్కి అయితే వెళ్ళిపోతాను. ఇందాక ఆల్రెడీ షాప్లో వీడియో చూస్తారు కదా, అది జస్ట్ అది చూపించడానికి అని చెప్పేసి ఆ వీడియో అయితే తీసుకున్నానండి. ఇంకా తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏంటంటే చిన్న పాపదనమాట, లాంగ్ ఫ్రాక్ టైప్ అండి, పట్టు లంగాదన లాంగ్ ఫ్రాక్ టైప్ అండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే క్లాత్ చాలా తక్కువ ఉంది. ఆ పాపకి ఫస్ట్ ఇయర్ బర్త్డే గిఫ్ట్ వచ్చిన ఫ్రాక్తోని వాళ్ళు ఇలాగా లాంగ్ ఫ్రాక్ లాగా డిజైన్ చేయమన్నారు. సో క్లాత్ ఏంటంటే తక్కువ ఉంది. ఇప్పుడు ఆ పాప ఆల్మోస్ట్ 2 years plus అనమాట, బర్త్డేనే వస్తుందంట. సో ఇప్పుడు ఆ క్లాత్ ఏమవుతుందంటే లెహంగా క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది, అంటే 2 మీటర్స్ కంటే తక్కువ ఉందన్నమాట. 2 మీటర్స్ అంటే మళ్ళీ వాళ్ళకి రెడీమేడ్లో దొరుకుతాయి కదండి లెహంగా బ్లౌజ్ పీసెస్ అవి, అంటే పట్లంగా బ్లౌజ్ అని చెప్పి పీసెస్ అమ్ముతారు కదా, అవి ఏంటంటే ఒకటి సగం వరకే ఉంటుంది లెంత్, మరి పెద్దగా కూడా ఉండదు. అందులో 2 మీటర్స్ కంటే తక్కువ అంటే వీళ్ళు ఏం చేస్తారంటే కస్టమర్స్ ఇట్లా ప్రజెంట్ రన్ అవుతున్న ఫ్యాషన్లో కుట్టమన్నారు. ఇట్లా మనకి చీర కొంగులాగా డిజైన్ లాగా వస్తుంది కదా, అలా కుట్టమన్నారనమాట. సో నేను ఫస్ట్ అయితే రాదని చెప్పాను. ఆ తర్వాత మళ్ళీ అన్నాను, సార్ కుచ్చులు తక్కువ వస్తాయి పైన మరి అట్లా పెడితే అని అంటే పర్వాలేదు అక్క పెట్టేయండి అని అన్నారు. ఇంకా వాళ్ళకి అది బాగా నచ్చిందంట డిజైన్. ఇంకా సరే అని చెప్పేసి నేను అందులోనే అడ్జస్ట్ చేసి మరీ కుట్టించానండి. సో మొత్తం అయితే నేను ఆంటీతోనే కుట్టించేసాను. ఇక్కడ మొత్తం లాంగ్ ఫ్రాక్ అంతా జస్ట్ ఇక్కడ లేస్ అయితే వేస్తున్నాను. యాక్చువల్గా ఇంత చిన్న ఫ్రాక్ ఉన్నప్పుడు మనము ఈ లేస్ అవి పెట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది, అంటే మిషన్ దగ్గర తిరగదనమాట క్లాత్. కానీ నేను ఫస్ట్ అయితే ఏది పెట్టాలని డిసైడ్ చేసుకోలేదు. ఇంకా తర్వాత ఇంకా రేపు ఇవ్వాలి కాబట్టి ఇంక ఇప్పుడు చూసి ఆ సెట్ చేస్తే అది చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ లేసి ఇక్కడైతే కుట్టేస్తున్నాను అనమాట. సో నిజానికి ఏంటంటే మనము మొత్తం కంప్లీట్ కాకముందు లేస్ అవి పెట్టడం చాలా ఈజీగా ఉంటుందండి, కానీ మొత్తం ఫ్రాక్ అంతా రెడీ అయిపోయిన తర్వాత ఇబ్బంది అనమాట. సో ఇక్కడ ఈ లేస్ పెట్టిన తర్వాత దాని లుక్ ఇంకా బాగా వచ్చిందండి. సో నాకేంటంటే ఎప్పుడైనా పిల్లలకి పట్టులంగాలు ఏమైనా కుట్టినప్పుడు ఫ్రిల్స్ బాగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అందుకని నేను కస్టమర్స్ ఎవరు వచ్చినా చెప్తాను, మీరు ఇట్లాగా సపరేట్గా కొనకండి పీసెస్, మీరు ఒక శారీ తీసుకొని అందులో మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ చేయించుకున్నా బాగుంటుంది. వాళ్ళకు కూడా మంచి కుచ్చులు బాగా నిండుగా వస్తాయి అన్నమాట. ప్లస్ రేట్ వైజ్ కూడా చాలా తక్కువ అండి. ఇప్పుడు ఇట్లా చూస్తే నార్మల్గా మనకి ఇది 1200, 1300 ఇంకెక్కువ కూడా ఉంటాయి. ఒక 2000 వరకు కూడా ఉన్నాయి, ఇంక ఎక్స్ట్రా కూడా ఉన్నాయి, ఇంకా బటన్ బట్ట అనుకోండి. అయితే నేనేం చేస్తానంటే అదే మీరు 2000 పెట్టి మీరు ఒక చీర తీసుకున్నారంటే ఆ చీరలో మంచిగా మదర్కి వస్తుంది, డాటర్కి కూడా వస్తుంది అనమాట. ఒకవేళ పాపకి ఎక్కువ పెట్టేసినా కూడా మదర్కి ఒక డ్రెస్ లాగైనా వస్తుంది, ఒక మంచి ఇద్దరి కాంబినేషన్ లాగా. ఈ రేట్ వైజ్ చూసుకున్న చాలా బెస్ట్ అండి అదే. అండ్ ఇంకా లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇంత ఇంత రేట్ పెట్టి జస్ట్ దీనికే మనం 2000 పెట్టి ఆ బట్ట తీసుకున్నా కూడా వేస్టే కదా. సో ఇప్పటి నుంచైనా ఎవరైనా ఒకవేళ వీడియో చూసిన వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి పట్లంగా బ్లౌజ్ కొనాలి అనుకుంటే పీసెస్ లాగా మాత్రం అస్సలు కొనకండి, ఒక శారీ లాగా కొనేసి కుట్టించండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా అది మనం ఇంకా ఏదైనా ఎక్స్ట్రా డిజైన్ పెట్టాలన్నా పెట్టుకోవచ్చు. మెయిన్ ఏమవుతుందంటే ఒకవేళ మీరు 2 years పాపకి ఒక పట్లంగా సైజ్ అని చెప్పి కొంటారు కదా, లంగా వాళ్ళకి 2 years correct set అవుతుంది, కానీ బ్లౌజ్ పీస్ మాత్రం అస్సలు సెట్ అవ్వదు, అంటే సరిపోదన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు ఫ్రిల్స్ ప్యాటర్న్ అవి వస్తున్నాయి కదా, సో ఫ్రిల్స్ కోసం అయితే ఖచ్చితంగా ఎక్స్ట్రా క్లాత్ మనకి హాఫ్ పట్టు క్లాత్ ఉంటుంది కదా, ఆ సపరేట్ తీసుకొని కుట్టించాల్సి వస్తుంది. ఒకవేళ అందులోనే నార్మల్గా లాంగ్ బ్లౌజ్ కావాలన్నా కూడా అప్పటి మట్టుకి సరిపోతుందండి. కొంచెం పెద్దగా అయిన తర్వాత మనకు అసలు సరిపోదు, ఇంకా సైజ్ అంత రాదనమాట. పెద్దగా పెడదామన్నా అక్కడ బట్ట ఉండదు. అండ్ లంగాలో మాత్రం ఒక ప్లీట్ వేసేసుకోవచ్చు, లంగా మాత్రం కొంచెం పెద్దగానే వస్తుంది. కాబట్టి ఒకవేళ మీరు అట్లా సపరేట్ పీసెస్ కొనాలనుకున్నా సరే 2 ఏళ్ల పాపకు కొనాలంటే 3 ఏళ్ల పాపకు సైజ్ సరిపడా కొనాలన్నమాట. ఇలా ఉంటుందండి. ఎందుకంటే బ్లౌజ్ పీస్ కూడా పెద్దగా వస్తుంది, కరెక్ట్గా సెట్ అవుతుంది. పిల్లలు ఆటోమేటిక్గా పెద్దగా అయిపోతూనే ఉంటారు కదా, అంటే పొడవు అవుతుంటారు కాబట్టి వాళ్ళకి 1-2 సార్లు వేసేటప్పటికి లంగా అనేది చిన్నగా అయిపోతుందండి. అంటే వాళ్ళ హైట్ పెరుగుతారు కాబట్టి ఆటోమేటిక్గా లంగా సైజ్ చిన్నగా అయిపోతుంది. అలాగే బ్లౌజ్ అయితే ఇంక అసలే సరిపోకుండా అయిపోతుంది అనమాట. ఇంకెలాగో అలా కష్టపడి ఈ లేస్ అయితే పెట్టేశానండి. ఎన్నిసార్లు అనుకున్నానో ముందే చెప్పేసి ఉంటే మంచి డైరెక్ట్గా ఆంటీ అయిపోయి కుట్టించేసేవాళ్ళు అనమాట. ఈజీగా అయిపోయింది. ఇలా మెషిన్ కింద తిరగడం చాలా కష్టం కదా. సో ఇక్కడ ఇంకో హ్యాండ్కి అయితే ఉంది. అండ్ ఇక్కడ ఫైనల్గా అయితే హ్యాండ్తో హెమ్మింగ్ కూడా చేయించాలి, అంటే చేతితో మొత్తం హెమ్మింగ్ కూడా చేయించాలండి కింద పూసలు లేస్ దగ్గర, అప్పుడు అది లేవ్వకుండా ఉంటుందన్నమాట. సో మీకు చూపించడానికి అయితే ఫస్ట్ అయితే వీడియో అయితే తీసాను నేను. సో ఏదేమైనా కానీ చిన్నపిల్లలు బట్టలు కుట్టినప్పుడు మాత్రం చాలా బాగా అనిపిస్తుందండి. ఎందుకు అది చూసినప్పుడల్లా చాలా ముద్దుగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు వేసుకున్నప్పుడు అయితే ఇంకా బాగుంటుంది. నేను డెఫినెట్గా ఇది వాళ్ళ పాపకు వేసిన తర్వాత వాళ్ళకి వాళ్ళ పిక్స్ పంపిస్తే నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను, మీకు ఇందులో వీడియోస్లో కూడా చూపిస్తానండి. సో నేను స్టార్టింగ్లో చెప్పాను కదా నా డైలీ రొటీన్ అనేసి ఏం లేదండి. జస్ట్ మార్నింగ్ లేచి ఇంకా ఇంట్లో వంట పని చేసేసుకొని ఇంట్లో పనులన్నీ చేసేసుకొని అందరిలాగే అనుకోండి. ఇంకా తర్వాత తినేసిన తర్వాతనే కిందికైతే వస్తాను. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాతే వస్తాను. ఎందుకంటే మోస్ట్లీ నేను నైట్ లేట్ నైట్స్ వరకే ఉంటానండి, 9:30 10 వరకు ఉంటాను. ఎందుకంటే మా షాప్ కిందనే అనమాట, అంటే మా ఇల్లు పైన మా ఇంటి కిందనే షాప్ అనమాట. కాబట్టి లేట్ అయినా నాకేం భయం అనిపించదు. దాంతో నాకు ఎలాగో మమ్మీ డాడీ నా దగ్గరే ఉంటారు అనమాట షాప్లో. నేను క్లోజ్ చేసిన తర్వాతనే వాళ్ళ ఇంటికి వెళ్తారు, తర్వాత నేను ఇంటికి వస్తాను అనమాట. సో అందుకని నాకు పెద్ద ఇబ్బంది అయితే ఏమి అనిపించదు. ఇంకా అందుకని మార్నింగ్ అన్ని పనులు చేసుకొని మధ్యాహ్నమే వెళ్తాను ఇంకా షాప్కి. అప్పటికి ఒక్కోసారి అనుకుంటాను లేదు పొద్దున్నే వెళ్ళిపోవాలని చెప్పేసి, కానీ నాకు ఎవరైనా ఒకరు తోడు ఉండాలన్నమాట. నాకు అక్కడ ఆ టైంలో ఎవరు రారు కాబట్టి నాకు 2 రోజులు వెళ్ళినా మళ్ళీ మూడో రోజు మళ్ళీ లేటే చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఎలాగో ఇప్పుడు వీడియోస్ అవి ఎడిట్ చేయాలి కాబట్టి ఇంట్లో ఇవన్నీ పనులు చూసుకొని వంట పనులన్నీ అయిపోయిన తర్వాత వీడియో ఎడిట్ చేసుకొని వీడియోస్ అవన్నీ సెట్ చేసుకున్న తర్వాతనే ఇంకా తినేసిన తర్వాత షాప్కి వెళ్తాను కాబట్టి ఇంకా నాకు తినడం కూడా ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఫైనల్గా మళ్ళీ ఈవినింగ్ ఒకసారి టీ తాగేసినాక నైట్ ఇంక జస్ట్ ఇంటికి వచ్చిన తర్వాతనే తినేస్తాను. ఇంక ఇంతే అండి నా డైలీ రొటీన్ అయితే ఇదే ఉంటుందన్నమాట. ఇంకా నేను షాప్లో అయితే బ్యాంగిల్స్ కూడా తెచ్చి పెట్టాను కదండి సేల్ కోసము. అసలు అది పెట్టడం కరెక్టా కాదా అనేది నాకే కొంచెం డౌట్ వస్తూ ఉంటుందన్నమాట. అది ఎందుకు అనేది నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. అలాగే ఒకవేళ తెచ్చుకోవాలంటే ఎక్కడి నుంచి తెచ్చుకుంటాను, అలాగే తెచ్చినాక ఇంకా నాకు ఏమేమి విషయాలు తెలుసా ఇవన్నీ కూడా నేను చెప్తానండి, నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. ఎవరికైనా అలా ఇంట్రెస్ట్ ఉంది ఇంకా అంటే మన టైలరింగ్తో పాటు ఇంకేదైనా వేరే బిజినెస్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఏమన్నా ఉంటే నాకు తెలిసిన విషయాలు అయితే నేను ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి. అంటే ఇలా పెట్టడం వల్ల నాకేమి ఇబ్బందులు వస్తున్నాయో కూడా చెప్తాను. అలాగే నాకు ఇంకా కొత్త కొత్త ఐడియాస్ కూడా వస్తున్నాయి అనమాట, అవన్నీ ఎట్లా సెట్ చేసుకోవాలి ఏంటి అనేసి వాటి గురించి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే చెప్తూనే ఉంటాను. అంటే నాకు ఇంపార్టెంట్ అనిపిస్తుంది, మీకు అనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ అది మీరు తెలుసుకోవడం ముఖ్యం అని చెప్పేసి అయితే నేను అనుకుంటానండి, అంతే. మీకు ఏదన్నా ఒక చిన్న విషయం ఇందులో యూజ్ అయినా సరే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల నాకు నా ఛానల్కి బాగా సపోర్ట్ ఉంటుందండి. సో ఇక్కడ నేను లాస్ట్లో నేను మీకు అది ఫ్రాక్ కూడా చూపిస్తున్నాను కదా, మీకు క్లియర్ పిక్చర్స్ కూడా పెడతాను. ఈ ఫ్రాక్ నచ్చినా కూడా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you so much for watching అండి. బాయ్.